ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగు పెట్టెనా మా కల్లారా. ప్రజల చెంతకు వచ్చే ప్రజా
మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగులు పెట్టెనా.
కల్లారా ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగు పెట్టెనా మా కల్లారా.
ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి
పెట్టెనా మా తెలంగాణ రాష్ట్రాన సకల జనుల కొరకు సబ్బండ వర్గాల సంక్షేమము కొరకు సర్కారు అందించే సంక్షేమ పథకాలు సమగ్రాభివృద్ధి కారు గ్యారంటీలు సమగ్రాభివృద్ధి కారు గ్యారంటీలు సమగ్రాభివృద్ధి కారు గ్యారంటీలు ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగు పెట్టెనా మా కల్లారా.
ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగులు పెట్టెనా.
రెక్కడితే గాని డెక్కలలో పెట్టి కూలినాలి చేసే పేదల చూసింది ఆదరించి హక్కు నా తెచ్చుకున్నాను. ఏట పన్నెండు వేలను ఇస్తానంది ఏట పన్నెండు వేల ఇస్తానంది ఏట పన్నెండు వేల అరువులైన వాళ్ళకు అందించగా కదిలేను మా అన్నల్లారా అనగారిన వారికి ఎంతో అండగా నిలిచెను మా కల్లారా. ప్రజల
ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగులు పెట్టెనా.
కట్టెల పొయ్యి కలగలందుకున్న ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్లకు బాధ తీరాలని బాసగై నిలిచాను. ఐదు వందలకే గ్యాసు సిలిండర్ అందించే ఐదు వందలకే గ్యాసు
ఐదు వందలకే గ్యాసు సిలిండర్.
అరే అర్హులైన వాళ్ళకు అందించగా కదిలేను మా అన్నల్లారా అనగారిన వారికి ఎంతో అండగా నిలిచెను మా కల్లారా.
ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగులు పెట్టెనా.
సొంత ఇంటి కల నెరవేర్చగా కదిలే ప్రతి ఒక్కరి మదిలే సోనియమ్మ మెదిలే ఇందిరమ్మ ఇల్లు కట్టించగా వచ్చే అనురాగము ఆప్యాయతెంతో వంచే అనురాగము
అనురాగము
అరువులైన వాళ్ళకు అందించగా కదిలెను మా అన్నల్లారా అనగారిన వారికి ఎంతో అండగా నిలిచెను మా కల్లారా.
ప్రజల కొరకు వచ్చే ప్రజాపాలన మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగులు పెట్టెనా.
కాంగ్రెస్ అంటేనే కడుపేదలండగా నిలిచినది చూడు కొండంత అండగా రేవంత్ సర్కారు సాయంగా ఉండగా పేద ప్రజలు కన్న కలలన్నీ పండగ పేద ప్రజలు
కన్న కలలన్నీ పండగ పేద ప్రజలు కన్న కలలన్నీ పండగ.
అర్హులైన వాళ్ళకు అందించగా కదిలెను మా అన్నల్లారా వారికి ఎంతో అండగా నిలిచెను. మా కల్లారా
ప్రజల చెంతకు వచ్చే ప్రజాపాలన, మా నల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగులు పెట్టెనా. మా
కల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగు పెట్టెనా. మా కల్లారా ప్రజల భూమి ప్రగతి కొరకు పరుగు పెట్టెనా.
కల్లారా.
రాష్ట్ర ప్రభుత్వము మరి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడానికి మరి సిద్ధమైంది. అదే విధంగా పెంచినటువంటి ఆసరా ఏదైతే పెన్షన్ ఉందో ఆ పెన్షన్ కూడా మరి ఖచ్చితంగా ఈ రెండు నెలల్లోనే మరి వికలాంగులకు ఆరు వేలు, మరి వృద్ధులకు ఆ భర్తలు కోల్పోయినటువంటి అక్కలకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా నాలుగు వేల పెన్షన్ మరి కొద్ది రోజుల్లోనే రాబోతా ఉన్నది. కాబట్టి మరి ముఖ్యంగా ప్రజలందరూ కూడా వర్షాకాల సీజన్ వచ్చింది కాబట్టి మరి మీరు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ఆరోగ్య సూత్రాలను పాటించాలి. మనము మరి ఈ యొక్క సీజన్ వచ్చిందంటే ఈగలు దోమలతోని అనేక రకాలైనటువంటి వ్యాధుల బారిన పడుతున్నటువంటి సందర్భం లోపల మనము ఖచ్చితంగా గ్రామ పంచాయతీ సిబ్బందికి సహకరించి.